నాకు వెనక్కి ఉన్నా ఉన్నా మేడం, ఒక్క నిమిషం మేడం. చూడండి మేడం.
అయిపోయిందండి.
తేజు. జాగ్రత్త మేడం, ఈ పక్క వచ్చేసాను మేడం. ఈ వైట్
మన ఆంధ్రప్రదేశ్కి సస్యశ్యామలంగా బంగారు ఆంధ్రప్రదేశ్గా చేయాలని, అలాగే మన ఆంధ్ర ప్రజలకి మన రాష్ట్రానికి స్టేటస్ కావాలని, విద్యా వైద్యంలో అలాగే రైతులకి వాళ్ళకి మినిమం సపోర్ట్ ప్రైస్ ఇవ్వాలని, ఇవన్నీ కూడా ప్రజలకు కావలసినటువంటి కోరికలు, వాళ్ళకి అవసరాలు కూడా. అలాగే ఈరోజు మనం ఉద్యోగాల కోసం, యువకుల కోసం ఎంతో పరితపిస్తున్నాము వాళ్ళకి. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఆ భగవంతుడు స్వామి వెంకటేశ్వర స్వామి అనుకున్న కోరికలన్నీ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
క్యాంపెయినింగ్ ఏమి చేసే అవకాశం ఉంది?
మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నా నేను. పురంధేశ్వరి గారు పిలిస్తే వస్తా, మరి బీజేపీ నుంచి ఆమె పిలవాలి కదా, సో ఆమె అధ్యక్షురాలు కాబట్టి ఆమె పిలిస్తే తప్పకుండా వస్తా.